పాత నోట్ల రద్దు వల్ల ఇప్పుడు ఏటీఎంల చుట్టూ ప్రజలు క్యూ కడుతున్నారు. మళ్ళీ రిజర్వ్ బ్యాంకు ఇంకో నిర్ణయం కూడా తీసుకుంది. అదేంటంటే, రిజర్వ్ బ్యాంకు త్వరలోనే కొత్త వంద రూపాయల నోట్లను చలామణిలోకి తీసుకురానుంది. కొత్త వంద నోట్లలో అంకెలుండే భాగాల్లో ఆర్ అక్షరం, గవర్నర్ ఉర్జిత్ పటేల్ సంతకం ఉంటాయని rbi ఒక ప్రకటనలో తెలిపింది. నోటు వెనక భాగంలో ముద్రణ సంవత్సరం రెండు వేల పదిహేడుగా ఉంటుందని వెల్లడించింది. మహాత్మా గాంధీ సిరీస్ రెండు వేల ఐదులో భాగంగా జారీ చేసే కొత్త నోట్లు గతంలో విడుదల చేసిన వంద రూపాయల నోట్ల తరహాలోనే ఉంటాయని వివరించింది. rbi గతంలో జారీ చేసిన వంద రూపాయల నోట్లన్నీ చెల్లుబాటు అవుతాయని స్పష్టం చేసింది. ఈ rbi నిర్ణయం వల్ల ఇంకేం కొంపలు మునిగిపోతాయని భయపడుతున్న ప్రజల గుండెల్ని పాత వంద రూపాయలు చెల్లుతాయిలే అని చెప్పడంతో అమ్మయ్య అనుకుంటున్నారు ప్రజలు. అగ్గది సంగతి.